కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దమ్ము ధైర్యం ఉంటే బీజేపీ తరఫున మీరు కౌన్సిల్ హాల్లో వకాలత్తు పుచ్చుకొని మాట్లాడాలంటే మీరు ఖచ్చితంగా రాజీనామా చేసి బీజేపీ పార్టీ గుర్తు మీద ఆ పార్టీ మీద గెలిచి వచ్చి కౌన్సిల్లో మీరు ఏమైనా మాట్లాడండి, వాటిని మేము స్వాగతిస్తాం. కానీ ఈరోజు మీరు గెలిచిండేది వైసీపీ పార్టీలో, కానీ మీరు బీజేపీ తరఫున వకాలత్తు పుచ్చుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఎవరి సౌలభ్యం కోసం ఇవన్నీ చేస్తూ ఉన్నారని చెప్పి నేను వారిని కూడా సూటిగా అడుగుతా ఉన్నాను. ఇకపోతే రాబోయే రోజుల్లో మీరు ఈరోజు మాట్లాడినటువంటి అంశాలపైన ఏ రోజుకు ఆ రోజు కూడా మేము ప్రెస్ మీట్లు పెడతాం. మీ వైఖరిని ఖచ్చితంగా ప్రజల ముందర ఎండగట్టే తీరుతాం. ఈ విషయానికి ప్రెస్ మీట్లు పెడతాం. మనం సినిమా డైలాగులు కొట్టడానికో వాడు వీడు అని ఇట్లా లెక్క లేకుండా మాట్లాడడానికో కాదు. దయచేసి విజయకృష్ణ, నీతో ఇంకా పిల్ల చేష్టలు ఉన్నట్టున్నాయి. ఈ పిల్ల చేష్టల్ని పక్కకు పెట్టి కొద్దిగా ఒక డిసిప్లైన్ మేనర్లో మాట్లాడాల్సిందిగా నేను మళ్ళొకసారి కోరుతా ఉన్నాను. ఆస్తిపాస్తులున్నటువంటి ప్రతి ఒక్కరూ మీరు ఒకటికి రెండు సార్లు మీ ఈసీలు కానీ ఇవన్నీ చెక్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంకెన్ని అక్రమాలు జరిగాయో అవి బయటికి వస్తే తప్ప మనకు కూడా ఆ విషయం నివృత్తి కాదు కదా. ఈరోజు మనకు మన ముందర బయటికి వచ్చిన 3 అంశాలు బయటకు వచ్చాయి. ఒకటి ఎస్కేడి కాలనీ అంశము, ఒకటి 6 ఎకరాలకు సంబంధించిన విషయము, ఇంకొకటి అల్సందగుత్తిలో జరిగినటువంటి అంశము. 3 అంశాలు బయటకు వచ్చాయి. 3 అంశాల్లో ఉన్నటువంటి పెద్ద తలకాయలు ఎవరు? ఈ అంశాలు ఏంటి? ఎలక్షన్ ప్రచారంలో ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు తీసుకురావడం జరిగింది. ఏం చెప్పారు మీరు? రాష్ట్ర ప్రభుత్వంతో డబ్బులు లేకపోతే మోడీ దగ్గర పోయి కూర్చొని డబ్బులు తెస్తా ఉన్నావు. ఎమ్మెల్యే గారు, దయచేసి మీరు వినాలి ఈ విషయం. ఈ రోజు మీరు తేబోయే నిధులు ఎప్పుడు తెస్తున్నారు అని నేను అడుగుతున్నా ఈ సభాముఖంగా. ఎప్పుడు తేబోతున్నారు ఆ నిధులు? రోడ్డు వైండింగ్ ఎప్పుడు చేయబోతా ఉన్నారు? వివిధ సంక్షేమ పథకాలైనటువంటి సూపర్ 6 మీ కూటమి ఎప్పుడు ప్రస్తావించబోతా ఉంది? ఎప్పుడు ఆ పథకాలని అమల్లోకి తీసుకొస్తారో క్షుణ్ణంగా చెప్పండి. ఈరోజు ఆదోని పట్టణంలో ఉన్నటువంటి ప్రజానికానికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ నాయకులు ఏం చేస్తా ఉన్నారు? ఆ రోజు మున్సిపల్ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన రోజు గుడ్డి గుర్రాలకు పళ్ళు దొమ్ముతా ఉన్నారా? మీరు వచ్చి ఆ రోజు నామినేషన్లు వేసి నిలబడే ధైర్యం సత్తా మీకు లేదా? ఈరోజు చెప్తున్నాను, దమ్ముంటే మా వైసీపీలో నుంచి తీసుకున్నటువంటి కౌన్సిలర్లను నలుగురితో రాజీనామా చేపించు. రేపే మేము మా అభ్యర్థులను కూడా వార్డులో నిలబెడతాం, ఎలక్షన్కి పోదాం, ప్రజల మ్యాండేట్ ఏదో మనం తీసుకుందాం. ఎందుకంటే ఈ 9 నెలల పాలనలో నేను స్వేచ్ఛ ఇచ్చాను, నేను అభివృద్ధి చేశాను, నేను నిధులు తీసుకొస్తున్నానని గొప్పలు పోయినాడు కదా మీ ఎమ్మెల్యే. రాజీనామా చేపించు ధైర్యం ఉంటే. మీరు నిజంగా మీరు నిజాయితీగానే పనిచేసింటే రేపు ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారు.
ఆబ్వియస్గా ప్రజలు మిమ్మల్నే గెలిపిస్తారు కదా. మరి రాజీనామా చేయడానికి దమ్ము ధైర్యము నీకు, మీ ఎమ్మెల్యేకి, మీ బీజేపీ పార్టీకి ఉందా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. దయచేసి రాజం ఇచ్చారు ఆదోని పట్టణ ప్రజలు, మీ పరిపాలన మీరు చేయండి. ఇంకా సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద ఎందుకు ఏడుస్తారని చెప్పి నేను అడగడం జరిగింది. తప్పేముంది? ఈరోజు నిన్న మా యువ నాయకుడు జయమనోజ్ రెడ్డి పేరు, సాయి ప్రసాద్ రెడ్డి పేరు విజయకృష్ణ తీశాడు. నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, మా ప్రభుత్వము అయిపోయి మీ ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతా ఉంది. ఒక్క కబ్జా గురించి కానీ, ఒక్క బాధ్యతను కానీ మీడియా ముందుకు కానీ చట్టాల ముందుకు కానీ తీసుకొచ్చి మీరు నిరూపణ చేయగలిగారా అని అడుగుతున్నా. ఇంకొక విషయం కూడా, ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది, దమ్ముంటే ప్రూవ్ చేయండి. ప్రతిసారి ఇవే మాటలు మాట్లాడితే మాత్రం నెక్స్ట్ నుంచి దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి వ్యక్తులకు తెలియజేస్తా ఉన్నా. మీద కేసు పెట్టారా ఎస్కేడి కాలనీలో జరిగినటువంటి విషయానికి, లేదా ఆయన్ని అరెస్ట్ చేశారా? దయచేసి దమ్ముంటే రేపు దీని మీద మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇవ్వండి. అదే 6 ఎకరాల డాక్యుమెంట్ మేము క్యాన్సిల్ చేయించామని మీరు మాట్లాడుతూ ఉన్నారు. దాంట్లో 20 సెంట్లు ఇంకా రిజిస్టర్ ఆఫీస్లో వాళ్ళ పేరే చూపిస్తుంది, అది క్యాన్సిల్ కాలేదు. అంటే మళ్ళీ ఆ 20 సెంట్ల సంగతి మాట ఏంటి? ఎమ్మెల్యే గారు రిజిస్టర్ ఆఫీస్ దగ్గరకు పోవడము, ఎవడైనా లంచాలు తీసుకుంటే తోలు తీస్తా అంటున్నాడు. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు నేను కలిసి ఆదోని పట్టణ ప్రజలకు తెలియకోకుండా ఒక మూడో వ్యక్తిని రిజిస్టర్ ఆఫీస్ దగ్గర పంపిద్దాం రాబోయే రోజుల్లో. అక్కడ ఎటువంటి ఒక రూపాయి లంచాలు జరగట్లేదు అని అంటే ఆ రోజు నేను మీతో మాట్లాడతానని తెలియజేస్తున్నా. ఫ్యాబ్రికేషన్ డాక్యుమెంట్లు, డెత్ బతుకున్న వ్యక్తిని చంపి రిజిస్ట్రేషన్లు చేస్తూ ఉంటే మీరు లంచాలు తీసుకోకూడదని చాలా సునాయాసంగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే వీటి వెనకాల ఎవరున్నారు? ఆ పెద్ద తలకాయలు ఎవరు? అందుకే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిగితే తీగలాగితే డొంక కదిలినట్టు మొత్తం బయటికి వస్తుంది. అదేవిధంగా ఈరోజు ఎన్ఏ చేయాలంటే మీకు డబ్బులు ఇవ్వాలా, ఈరోజు కాంట్రాక్టులు చేయాలంటే మీకు పర్సంటేజ్లు ఇవ్వాలా, ఈరోజు వైన్ షాపులు నడపాలంటే మీకు కమిషన్లు ఇవ్వాలా. మీరు పబ్లిక్ ముందర చేసేటువంటి 420 పనులు, మాట్లాడేటువంటి శ్రీరంగ నీతులా? జైలుకి వెళ్ళి కలుసుకో అంటున్నారు. మరి రవికిరణ్ ఎందుకు జైలుకి పంపించలేదు ఈరోజు మీరు? ఈరోజు రవికిరణ్ అనే డాక్టర్ ఈరోజు ఇద్దరు ముగ్గురు డాక్యుమెంట్ రైటర్లను, అధికారులను బాధ్యులు చేయడం ఎంతవరకు సమంజసం? అలాగే నిన్న విజయకృష్ణ అనేటువంటి వ్యక్తి మాట్లాడుతూ వాడు సబ్ రిజిస్ట్రార్ అయినా ఎవడైనా జైలుకు పోవాల్సిందే అంటే ప్రజాస్వామ్యంలో మనం ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి నాయకులకు కానీ రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి అధికారులకు కానీ విలువ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అని చెప్పి నేను మీ అందరినీ ప్రశ్నిస్తా ఉన్నాను.
ఆఫీసర్తో సమానమైనటువంటి వ్యక్తి, ఆయన్ని వాడు వీడు వాడైనా జైల్లో ఉండాలా అని ఈ విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. అసలు వీటికి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, వీటిని చేయించిన వాళ్ళు ఎవరు? వాళ్ళని తీసుకురండి ముందుకి, వాళ్ళని తీసుకొచ్చి కటకటాల్లో పెట్టండి, అప్పుడు మేము కూడా హర్షిస్తాం. కేవలం 8 నెలల ప్రభుత్వ హయాంలోనే ఇటువంటి సంఘటనలు జరిగాయి. ఇంకొక విషయం, నిన్న ఇంకొకటి కూడా రూరల్లో కూడా ఒకటి, అర్బన్లో కూడా ఒకటి జరిగింది. ఈ జరిగినటువంటిది అది మా మున్సిపాలిటీ పరిధిలోకి రాదు కాబట్టి మేము అక్కడ ప్రశ్నించలేదు. ఈ విధంగా ఎన్ని కబ్జాలు, ఎన్ని ఫ్యాబ్రికేషన్ డాక్యుమెంట్లు జరుగుతున్నాయో ఇంకా ఎవరికి తెలుసు? ఇవన్నీ చేస్తున్న వాళ్ళని మీరేమంటున్నారు? మేము డాక్యుమెంట్ క్యాన్సిల్ చేయించాము అన్నారు. మీకు రఘునాథ్ రెడ్డి నీకు డాక్యుమెంట్ క్యాన్సిల్ చేయడం అన్నా తెలుసా అని నిన్న అడిగాడు విజయకృష్ణ. నాకు డాక్యుమెంట్ ఫ్యాబ్రికేషన్ చేయడం తెలిస్తే కదా నాకు డాక్యుమెంట్లు క్యాన్సిల్ చేయడం తెలిసేది. కనుక విజయకృష్ణ, నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. నీ స్థాయి ఏంది? నువ్వు సాయి ప్రసాద్ రెడ్డి గారిని సాయి ప్రసాద్ రెడ్డి, సాయి ప్రసాద్ రెడ్డి అని 4 సార్లు ఏకవచనంతో మాట్లాడావు. ఆయన ఒక ఎక్స్ఎమ్మెల్యే గారు, 5 సార్లు పోటీ చేసినటువంటి వ్యక్తి. ఈరోజు నీకు కానీ నీ ఎమ్మెల్యేకి కానీ ఆయన్ని మాట్లాడే స్థాయి లేదు. ఎందుకంటే మీ ఎమ్మెల్యే గారు కూడా మొదటిసారి ఎమ్మెల్యే. మా నాయకుడు, మా ఎక్స్ఎమ్మెల్యే మా సాయి ప్రసాద్ రెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. దయచేసి ఇటువంటి ఫేక్ ప్రాపగాండా, ఫాల్స్ ప్రాపగాండాలు మీరు ఇట్లనే మాట్లాడుతూ పోతే ఆదోని ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. ఇకపోతే కౌన్సిల్ సమావేశంలో జరుగుతున్నటువంటి సంఘటనలకు సాయి ప్రసాద్ రెడ్డి గారిని మధ్యలో తీసుకురావడము, డైవర్షన్ పాలిటిక్స్ చేయడం. ఈరోజు నువ్వేమంటున్నావు? ఓడిపోతే సాయి ప్రసాద్ రెడ్డి నేను రాజకీయాలకు దూరంగా ఉంటానని నీ వీడియోలోనే నువ్వు చూపించావు. ఎస్, 8 నెలల నుంచి ఈరోజు సాయి ప్రసాద్ రెడ్డి గారు రాజకీయాలకు దూరంగానే ఉన్నారు కదా. ఎప్పుడైతే మీరు సాయి ప్రసాద్ రెడ్డి గారి ప్రస్తావన తీసుకొచ్చి ఆయన మీద నిందలు మోపుతూ ఉంటే ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడాల్సి వస్తూ ఉంది. అంటే మీరు చేసే ఫ్యాబ్రికేషన్ డాక్యుమెంట్లు, మీరు చేసే దౌర్జన్యాలు, మీరు చేసే ఇటువంటి భూ సంఘటనలు ఎవరు ఏలెత్తి చూపించాలి? ప్రతిపక్ష నాయకుడిగా మా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏలెత్తి చూపించాల్సిన అవసరం ఉంది. సరే విజయకృష్ణ, నిన్ను ఒక విషయం అడుగుతా. మీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మీ లోకేష్ బాబు గారు ఎలక్షన్ ముందర సంక్షేమ పథకాలు అంటే సూపర్ 6లు మేము ఇవ్వకపోతే చొక్కా పట్టుకొని అడగండి అని అన్నాడు ఆ రోజు. మరి ఈ రోజు విజయకృష్ణ ఎవరి చొక్కా పట్టుకోవాలి ఆదోని ప్రజలు అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. సో ఏదైనా మాటలు మాట్లాడే ముందర ఒకసారి ఒకటికి 2 సార్లు మీరు వాటిని తెలుసుకొని మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. పెద్దలన్నాక మనం గౌరవించుకోవాలా. ఎక్స్ఎమ్మెల్యే గారు అనే మినిమం ఇంగిత జ్ఞానం లేకోకుండా నువ్వు నిన్న మాట్లాడడం జరిగింది. నేను ఎమ్మెల్యే పార్థసారథి గారికి డైరెక్ట్గా చెప్తా ఉన్నాను, దయచేసి ఇటువంటి అవగాహన రాహిత్యం లేనటువంటి వ్యక్తులు రేపు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే పబ్లిక్లో చులకనయ్యేది ఎమ్మెల్యే గారు మీరే. దయచేసి మీరు ఇది తెలుసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇకపోతే.